హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, శివపురాణంలో దక్ష ప్రజాపతి చేపట్టినటువంటి యజ్ఞం ఎందుకు విఫలమైంది అనేటువంటి విషయం మనలో చాలామందికే తెలుసు. అయినా సరే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోవడానికి మరొకసారి ఆ ఘట్టాన్ని మనం వివరించుకుందాం. ఫ్రెండ్స్, దక్ష ప్రజాపతి అయినటువంటి దక్షుడి కుమార్తె అయినటువంటి సతీదేవి తండ్రికి ఇష్టం లేకుండానే శివుడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. అయితే కొంతకాలం తర్వాత దక్షుడు తన రాజ్యంలో యజ్ఞం చేయదలచి ఆ యజ్ఞానికి ఈ ఆర్యవర్తంలో ఉన్నటువంటి సకల దేవతలందరికీ ఆహ్వానం పంపిస్తాడు, ఒక్క శివుడికి తప్ప. ఎందుకంటే భగవంతుడు అనేటువంటి స్థాయి శివుడికి లేదని చెప్పి దక్షుడు ఆ పరమేశ్వరుణ్ణి చిన్నచూపు చూడడం జరుగుతుంది. అయితే ఒకరోజు దక్షుడి యొక్క ఆహ్వానం మేరకు ఆ యజ్ఞానికి హాజరైనటువంటి సకల దేవతలందరూ కూడా ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, అరే పరమేశ్వరుడు లేనటువంటి యజ్ఞం ఎలా సఫలం అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఆ యజ్ఞంలో పాల్గొన్నటువంటి సకల దేవతలు, మునులు, మహర్షులందరూ కూడా ఆ దక్షుడికి దయచేసి ఆ శివుడికి కూడా ఆహ్వానం పంపించండి అని చెప్పి ఎంత మొరపెట్టుకున్నా దక్షుడు వినకుండా ఆ యజ్ఞాన్ని మొదలు పెడతాడు. ఈ విషయాన్ని సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తూ ఉన్నటువంటి కొంతమంది దేవతల వల్ల తన తండ్రి ఒక యజ్ఞం చేయదలిచాడని చెప్పి తెలుసుకుంటుంది. దానితో తన తండ్రి నుండి ఆహ్వానం రాకపోయినా సరే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి, ఈ ఆర్యవర్తంలో ఉన్న దేవతలందరూ ఎంతోమంది మునులు మహర్షులందరూ కూడా యజ్ఞానికి హాజరవుతున్నారు, యజ్ఞానికి వెళ్తున్నారు, మనము కూడా వెళ్దామండి అని చెప్పి పరమేశ్వరునితో అంటే దానికి ఆ పరమేశ్వరుడు, వద్దు సతి, ఆహ్వానం అందనటువంటి ఏ కార్యానికి కూడా హాజరవ్వడం అంత మంచిది కాదు అని చెప్పి శివుడు సతీదేవితో చెప్తాడు. ఆ విధంగా శివుడు చెప్పినటువంటి ఆ మాటను లెక్క చేయకుండా సతీదేవి, లేదండి మా తండ్రి గారు చాలా మంచివారు, అప్పుడంటే ఆవేశంలో ఏదో మాట్లాడాడు కానీ వాస్తవానికి నేనంటే నా తండ్రికి చాలా ఇష్టం, నా తండ్రి చేయబోయే యజ్ఞానికి నేను హాజరైనందుకు ఇంకా సంతోషిస్తాడు అని చెప్పి శివుడు ఎంత చెప్పినా వినకుండా ఎట్టకేలకు సతీదేవి కూడా దక్షుడు చేసేటువంటి యజ్ఞానికి హాజరవ్వడం జరుగుతుంది. ఆ యజ్ఞానికి హాజరైనటువంటి సతీదేవిని చూసినటువంటి దక్షుడు కోపంగా సతీదేవి వైపు చూస్తూ, ఈ యజ్ఞానికి మిమ్మల్ని ఎవరు ఆహ్వానించారు? పిలువని కార్యానికి రావడం సిగ్గుగా లేదా? అయినా ఈ విధంగా పిలువని కార్యాలకు హాజరవ్వడం ఆ బూడిద పూసుకునే వాని రక్తంలోనే ఉంది అని ఈ విధంగా కాసేపు సతీదేవిని చూస్తూ ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు కోపంతో ఆమెను నానా మాటలు అంటూ ఉంటాడు. సో ఈ యజ్ఞంలో జరిగేటువంటి ఈ తంతునంతా ఆ పరమేశ్వరుడు ధ్యానస్థితిలో కూర్చొని దివ్య దృష్టితో అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనను చూస్తూ ఉంటాడు. ఈ విధంగా దక్షుడు తన కుమార్తెను ఎన్ని మాటలు అంటున్నా ఎంతో సహనంతో ఓర్పుతో శివుడు చెప్పినటువంటి మాటలు గుర్తు తెచ్చుకొని, ఇందుకేనేమో మా స్వామి పిలువని పేరంటానికి వెళ్ళకూడదని చెప్పిన నా తండ్రి ఎంతో మంచివాడు, పాత వాటిని మర్చిపోయి ఒక తండ్రిగా ఆలోచించి నాపై ప్రేమ కురిపిస్తాడు అని అపోహ చెందానని సతీదేవి తన వంతుగా తన తండ్రితో ఎంతో శాంతియుతంగా వాదిస్తూ ఉంటుంది. దక్షుడు అంతటితో ఆగకుండా ఆ యజ్ఞానికి హాజరైనటువంటి ఎంతోమంది దేవతలు మరియు మునులు మహర్షుల మధ్య శివుడు అలాంటి వాడని ఇలాంటి వాడని గతి లేదని చెప్పి ఎంతో ఘోరంగా అంతమంది మధ్య శివుడిని ఘోరంగా అవమానిస్తాడు. ఆ విధంగా అవమానిస్తూ ఉంటే తనను ఎన్నో మాటలు అన్నా ఎంతో సహనంతో ఉన్నటువంటి సతీదేవి ఒక్కసారిగా తన భర్తను అంతమంది మధ్యలో తన భర్తను అవమానించేసరికి తట్టుకోలేనటువంటి సతీదేవి అనవసరంగా అక్కడ నా భర్త వద్దు వద్దు అంటున్నా నేను వినకుండా ఇక్కడ నా తండ్రి ఏదో నాపై ప్రేమ కురిపిస్తాడని చెప్పి నమ్మి నేను చివరికి నా భర్తకే నేను నిందలు తెచ్చే విధంగా చేశాను అని చెప్పి సతీదేవి ఎంతో బాధపడి ఆ యజ్ఞానికి హాజరైనటువంటి ఎంతో మంది మహారథుల ముందు తన భర్తకు జరిగినటువంటి అవమానాన్ని తట్టుకోలేక ఆ యజ్ఞంలో మండుతున్నటువంటి అగ్నిలో దూకి ఆ అగ్నికి ఆహుతవుతుంది. సో ఆ విధంగా దక్షుడి యజ్ఞంలో జరిగినటువంటి ఈ సంఘటనను దివ్య దృష్టితో చూస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడు, తనను నిందించిన మౌనంగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు తనకు ఎంతో ఇష్టమైనటువంటి తన భార్య సతీదేవి అక్కడే యజ్ఞంలో అగ్నికి ఆహుతవడం చూసి తట్టుకోలేక ఆగ్రహంతో లేచి శివతాండవం చేస్తాడు. ఆ విధంగా శివుడు చేసేటువంటి శివతాండవ వేగానికి అతని జటాజూటంలో ఉన్నటువంటి ఒక జూటం ఊడి ఆ జటాజూటం నుండి శివుడి రౌద్రానికి ప్రతీక అయినటువంటి వీరభద్రుడు ఉద్భవిస్తాడు. ఆ విధంగా ఉద్భవించినటువంటి వీరభద్రుడికి ఆ పరమేశ్వరుడు, వీరభద్ర, నా సతీ వియోగానికి కారణమైనటువంటి ఆ దక్షయజ్ఞాన్ని విధ్వంసం చేయమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ మేరకు ఆ వీరభద్రుడు అగ్నియే నడిచి వస్తుందా అన్నంతగా, అంటే ఒక అగ్నిపర్వతం లేచి నడిచి వస్తే ఏ విధంగా ఎంత రౌద్రంగా ఎంత అగ్నికీలలతో కనిపిస్తుందో అదే విధంగా అంతే వేగంతో వీరభద్రుడు హాహాకారాలు చేస్తూ ఒక్కసారిగా ఆ దక్షుడు చేస్తున్నటువంటి యజ్ఞంపై విరుచుకుపడతాడు. ఆ విధంగా దక్షుడు చేస్తున్నటువంటి యజ్ఞంపై విరుచుకుపడ్డటువంటి వీరభద్రుడు ఎదుట ఎవరు ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా పట్టించుకోకుండా తనకి ఎవరు ఎదురు వస్తే వారిని ఊచకోత కోసుకుంటూ ఆ జరిగేటువంటి దక్ష యజ్ఞాన్ని మొత్తం విధ్వంసం చేసి చివరికి తన సతీ వియోగానికి కారణమైనటువంటి ఆ దక్షుడి యొక్క తలను ఒక్కసారిగా తన మొండెం నుండి వేరు చేస్తాడు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా దక్షుడు తను చేసేటువంటి కార్యాన్ని మౌనంగా చేయకుండా పిలవకుండా ఆ యజ్ఞానికి పరమేశ్వరుని భార్యగా వచ్చినటువంటి తన కుమార్తెను తప్పు పట్టడమే కాకుండా పైన కైలాసంలో ఎంతో మౌనంగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరునిపై నిందలు వేసి చివరికి ఆ పరమేశ్వరుడి ఆగ్రహానికి గురై వీరభద్రుడి చేత తన కార్యాన్నంతటిని కన్నీటి పాలు చేసుకోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మౌనంగా ఉన్నటువంటి వ్యక్తులపై నిందలు మోపితే తద్వారా వారు ఆగ్రహానికి గురవుతే దానివల్ల కలిగేటువంటి దుష్ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది శివపురాణంలో జరిగినటువంటి ఈ దక్షయజ్ఞం విఫలం వల్ల మనకు తెలుస్తుంది. సో ఇదే విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అగ్ని చేతన్ బట్టి ఆ పరమేశుని నింద చేసినటుల నీరుగారే దక్ష క్రతువులోని తల్లడ మెరుంగర విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అగ్ని చేతను బట్టి అంటే యజ్ఞము చేయదలచి, ఎందుకంటే యజ్ఞంలో అగ్నిని ఉత్పన్నం చేస్తాం కదా, ఆ విధంగా యజ్ఞము చేయదలచి ఆ పరమేశ్వరుని నింద చేసి నటుల నీరుగారే, ఆ యజ్ఞంలో ఆ పరమేశ్వరునిపై నిందలు మోపి చివరకు ఆ యజ్ఞం సఫలం కాకపోగా ఆపై ఆ యజ్ఞం కన్నీటి పర్యంతమైంది, అందుకే నటుల నీరుగారే అన్నాడు. సో ఆ విధంగా యజ్ఞం చేసేటువంటి వ్యక్తి మౌనంగా యజ్ఞం చేయకుండా మధ్యలో ఆ పరమేశ్వరుని నింద చేసినందుకు ఆ పరమేశ్వరుడి యొక్క ఆగ్రహానికి ఆ యజ్ఞంలో పాల్గొన్నటువంటి దక్ష పరివారం అందరూ కూడా తల్లడిల్లిపోయారు అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే అన్నాడు, దక్ష క్రతువులోని తల్లడ మెరుంగర విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ దక్ష క్రతువు అంటే దక్షుడి యొక్క పరివారము. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, దక్షుడు యజ్ఞం చేయదలుచుకుంటే మౌనంగా చేసి ఉంటే సరిపోయేది. అటు కాకుండా పిలవకుండా వచ్చినందుకు ఆ పరమేశ్వరుడి భార్య అయినటువంటి తన కుమార్తె సతీదేవిని మరియు ఆ పరమశివుని నిందించి చివరికి ఆ యజ్ఞం సఫలం కాకపోగా ఆ పరమేశ్వరుడి యొక్క ఆగ్రహానికి గురై ఎంతో ప్రశాంతంగా ముగించవలసినటువంటి ఆ యజ్ఞం ఒక్కసారిగా ఆ శివుడి ఆగ్రహానికి గురై ఆ యజ్ఞమంతా కన్నీటి పర్యంతమైంది. సో ఆ విధంగా ఆ యజ్ఞంలో ఆ పరమేశ్వరుణ్ణి నిందించినందుకు ఆ దక్ష పరివారం అంతా తల్లడిల్లిపోవడాన్ని ఎరుగండి, తెలుసుకోండి అని చెప్పి వేమన గారి ఉద్దేశం. అందుకే అన్నాడు, దక్ష క్రతువులోని తల్లడ మెరుంగర విశ్వదాభిరామ వినురవేమ. ఫ్రెండ్స్, ఇక్కడ దక్షుడు తన యజ్ఞాన్ని మౌనంగా కొనసాగించి ఉంటే సరిపోయేది. కానీ శివుడు అంటే ఏమాత్రం ఓర్పు, సహనము, ప్రేమ, గౌరవం, భక్తి ఏమాత్రం లేనటువంటి దక్షుడు ఆ యజ్ఞానికి ఆహ్వానించకపోయినా వచ్చినటువంటి తన కుమార్తె అయినటువంటి సతీదేవిని చూసి తన మాటను కాదని దేవతలకు ఏమాత్రం సరితూగనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి భర్తగా ఎంచుకొని వివాహమాడినందుకు ఒకవైపు సతీదేవిని మరోవైపు ఆ పరమేశ్వరుణ్ణి నిందిస్తూ ఉంటే అంత పెద్ద యజ్ఞంలో అంతమంది ముందు తన భర్తను నిందించడాన్ని తట్టుకోలేనటువంటి ఆ సతి ఆ యజ్ఞంలో ఉత్పన్నమవుతున్నటువంటి అగ్నిలో దూకి అగ్నికి ఆహుతవుతుంది. అప్పటికి పరమేశ్వరుడు చెప్తూనే ఉంటాడు, సతీ వెళ్ళవద్దు, పిలువని పేరంటానికి వెళ్ళడం అంత మంచిది కాదు, వెళ్ళినా మనకు నిందలు తప్ప ఏమీ దక్కవని చెప్పి ఆ పరమేశ్వరుడు సతీదేవితో చెప్తూనే ఉంటాడు. అయినా సరే తన తండ్రిపై ఎంతో నమ్మకం ఉన్నటువంటి సతీదేవి తన తండ్రి ఆ విధంగా చేయడు, తనంటే తన తండ్రికి ఎంతో ఇష్టమని చెప్పి తనను తప్పకుండా క్షమిస్తాడని చెప్పి భ్రమించి ఆ శివుడి మాట ఎక్కడా లెక్క చేయకుండా యజ్ఞానికి హాజరవుతుంది. సో ఆ విధంగా శివుడు చెప్పిన విధంగానే దక్షుడి ఆహ్వానం లేకపోయినా సతీదేవి ఆ యజ్ఞానికి హాజరైనందువల్ల ఒక కుమార్తెగా తనకు ఏమీ ఇవ్వకపోగా తన భర్తను తన ముందే నింద చేసి చివరికి సతీదేవి మరణానికి కారణమై ఆ కారణం చేత సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క ఆగ్రహానికి గురై ఒక్కసారిగా ఆ దక్ష యజ్ఞం మొత్తం ఆ యజ్ఞానికి హాజరైనటువంటి ఆ పరివారం అంతా కూడా శివుడి ఆగ్రహానికి వీరభద్రుడి రూపంలో కన్నీటి పర్యంతమవుతారు. సో ఇది ఫ్రెండ్స్, మన సమాజంలో కానీ లేదంటే మన ఇంట్లో వాళ్ళు కానీ మన బంధుమిత్రులు కానివ్వండి, కొంతమంది పిలువని పేరంటానికి వెళ్ళడం అంత మంచిది కాదని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. దానికి ఉదాహరణే శివపురాణంలోని ఈ చిన్న ఘట్టం. సో మనం కూడా పిలువని పేరంటానికి పిలువనిటువంటి కార్యక్రమాలకు వెళ్ళడం వల్ల మనము ఎటువంటి నిందలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని వేమన గారు శివపురాణంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటనను తన పద్యశైలిలో ఎంతో చక్కగా మనకు అందించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.